Hi friends, welcome to our channel Ismart Akshara. ఈసారి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ 5 o'clockకి బాగా గాలి దుమ్ము స్టార్ట్ అయింది. వర్షం వచ్చే సూచనలు కనిపించేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి కూల్ చేసిన గాలి వేడిగా వచ్చేది, అందుకే మేము ఈసారి ఏసీ కొన్నాము. ఉరుములు వినిపిస్తున్నాయా? ఇక్కడైతే చాలా పెద్ద వర్షం వస్తుంది. ఎక్కడ అంటే కొత్తగూడెంలో. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ వర్షంలో. ఈ ఇయర్లో ఫస్ట్ వర్షం కదా ఇది. ఈసారి ఎండలు బాగా కొట్టాయి కదా. ఫస్ట్ పడిన వర్షపు చుక్కలు బండల మీద పడగానే ఎవాపరేట్ అయ్యి పొగల్లాగా వచ్చాయి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. వీడియో తీయకముందు డ్యాన్స్ కూడా వేశాను. కొత్తగూడెంలో భారీ వర్షం పడింది. 3 అవర్స్ దాకా పడింది. ఇప్పుడు కూడా పడుతూనే ఉంది. మీ ఊర్లో కూడా ఇలానే వర్షం పడుతుంటే కామెంట్ చేయండి. అలానే మీ ఊరేదో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, రిప్లై చేయండి దీనికి మాత్రం. వర్షం పడినంతసేపు కరెంట్ లేదు. నేను ఫస్ట్ ఒక అంబ్రిల్లా తీస్తే అది ఇరిగిపోయింది. తర్వాత ఇంకో అంబ్రిల్లా తెచ్చి ఆడుకుంటున్నాను. మా అన్నయ్య చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో. సైడ్ నుంచి ఇరిగిపోయిన అంబ్రిల్లాని వేస్తున్నాడు. నేను చూడండి ఎలా ఉరుకుతున్నాను. నేనైతే ఉరుములు వచ్చినప్పుడు అర్జున అని అన్నాను. ఐస్ గడ్డలు కూడా పడ్డాయి. మేము డోర్ పెడితే డోర్కి టప్ టప్ అని వచ్చి తగులుతున్నాయి. వర్షం అయితే చాలా పెద్దగా వచ్చింది. కరెంట్ అయితే 9:30 దాకా రాలేదు. అంతే friends, thanks for watching. Bye bye. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వర్షం పడ్డ చల్లగే ఉంటుంది వాతావరణం.
అది కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు అయితే.
ఈ చెట్టు వంగేటట్టు ఉంది.
పైన అవన్నీ ఏం కాదు.
తీస్తానండి.